ఈ అవినీతికి సంబంధించిన కథనాలు చదివి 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 నాకైతే బేజారు అయిపోతుంది. సో సంవత్సర కాలం గడుస్తుంది కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి. అప్పటి నుంచి ప్రతిరోజు ప్రతి దినపత్రికలో ఒక ప్రధాన హెడ్లైన్ ఏదో ఒక అవినీతికి సంబంధించి ప్రతి విభాగాన్ని. ఆ పదిహేనుల ఏం చేసిరో అర్థం కాని ఎంత విధ్వంసం అంటే దాదాపు వందేళ్ళకు సరిపడా విధ్వంసం చేసిరా అని అనుమానం రాక మానదు. సో ఈ రైతు బంధు రైతు భరోసా విషయంలో కూడా పెద్ద ఎత్తున ఈ కథ జరిగింది. క్రాప్ లో క్రాప్ లోన్ల విషయంలో కూడా ఒకవైపు రైతు భరోసా, ఇప్పుడు రైతు భరోసా ఇస్తారు, అప్పుడు రైతు బంధు విషయంలో కూడా రోడ్లకు పుట్టలకు గుట్టలకు వెంచర్లకు ఇచ్చిరని అదో పెద్ద చర్చ నడుస్తున్న నేపథ్యంలో రుణమాఫీలు కూడా ఈ క్రాప్ లోన్లు కూడా బ్యాంకర్స్ కూడా మోసం చేసిరట. బ్యాంకర్స్ ఫేక్ పాస్బుక్లు పెట్టుకొని లేదా అసలు పాస్బుక్ లేని వాళ్ళకు కూడా క్రాప్ లోన్లు ఇవ్వడం, ఇట్లా ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున మోసగించిన వాతావరణం, దానికి సంబంధించిన వార్త కూడా వచ్చింది. పాస్బుక్స్ లేకుండా పంట రుణాలు పదమూడు వేల కోట్ల రూపాయలు గోల్మాలైనట. పదమూడు వేల కోట్ల రూపాయలు ఈ పేపర్ల మీద వచ్చినాయి లెక్క పెట్టుకోరు సార్, మీరు ఏం రాయకూరి. ప్రభుత్వం గత సర్కారులో ఎంత గోల్మాల్ జరిగిందని రోజు పేపర్లలో ఇట్లా నంబర్ కనబడితే రాసి పెట్టుకోరు, అన్నీ ఊడితే అయిపోయాయి. యాభై ఐదు కోట్లు కేటీఆర్ అవి అడిగేసే, కాళేశ్వరంలో అవి వీటాయే, ధరణి మన ధరణి పేరుతోటి ఇన్ని అక్రమాలే, అప్పుడు రైతు బంధు పేరుతోటి ఇరవై రెండు వేల కోట్ల సంథింగ్ ఇరవై వేల పైచిలు కోట్ల రూపాయలు అనవసరం అనర్హులకు ఇచ్చిరి ఆ డబ్బులు. ఇవన్నీ మన సొమ్ములే, మన పైసలన్నీ పక్కదారి ఎట్లా పడుతున్నాయో చూడురి. సో రుణమాఫీ కోసం వివరాలు తెప్పించుకున్న సర్కార్ బయటపడ్డ బ్యాంకర్ల భాగోతం. తొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది లక్షల బ్యాంక్ అకౌంట్లకు ఇచ్చినట్టు గుర్తింపు. బ్యాంక్ అకౌంట్లకు అమ్మో నకిలీ పాస్బుక్స్తో కొందరు, అసలు పాస్బుక్స్ లేకున్నా మరికొందరు క్రాప్ లోన్లు కొట్టేసినట్టు నిర్ధారణ. అక్రమార్కులతో బ్యాంక్ అధికారుల కుమ్మక్కు ఇంటర్నల్ ఎంక్వైరీ ఆదేశించిన సర్కార్. పట్టదారు పాస్ పుస్తకం పెడితే గానీ పంట రుణాలు ఇవ్వని బ్యాంకులు అసలు ఎలాంటి పాస్బుక్స్ లేకుండానే రూ వేల కోట్ల రుణాలు ఇచ్చాయి. ఏకంగా తొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది లక్షల బ్యాంక్ అకౌంట్లకు సంబంధించిన పదమూడు వేల నాలుగు వందల పంతొమ్మిది కోట్ల క్రాప్ లోన్లను మంజూరు చేశాయి. ఉయ్యమ్ము. రుణమాఫీ కోసం బ్యాంకర్ల నుంచి ప్రభుత్వం తెప్పించిన వివరాలతో ఈ భాగోతం బయటపడ్డది. పోయిన ఏడాది రుణమాఫీ అమలు చేసిన ప్రభుత్వం క్రాప్ లోన్ల వివరాలు ఇవ్వాలని అప్పట్లో బ్యాంకర్లను కోరింది. అయితే ఇందులో పాస్ పుస్తకాలు కూడా లేకుండా ఇచ్చిన క్రాప్ లోన్లు ఉన్నట్టు ప్రభుత్వం గుర్తించింది. నకిలీ పాస్బుక్స్ పెట్టి కొన్ని, ఫోర్జరీ సంతకాలతో తప్పుడు పాస్బుక్స్ పెట్టి మరికొన్ని, అసలు పాస్బుక్సే లేకుండా ఇంకొన్ని రుణాలు పొందినట్టు ప్రాథమికంగా నిర్ధారణ జరిగింది. ఎంత దారుణం ఇది. చదివితే ధనధన చదివేద్దాం. నాలుగో పేజీలు ఉందట, పెద్దగానే ఉన్నట్టుంది కథ. ఏమో అసలు రైతులకు తిప్పలు. ఈ ఈ పదమూడు వేల కోట్ల రూపాయలు ఇదే. ఈ పక్క పడి ముచ్చట చదువుతా.
రైతుల పంట రుణం కోసం వస్తే పట్టదారు పాస్ పుస్తకం, వన్ బి పత్రం, ఏ బ్యాంకులో రుణం లేనట్టు నో డ్యూ సర్టిఫికేట్ తదితర డాక్యుమెంట్లు బ్యాంక్ అధికారులు తెప్పించుకుంటారు. ఇది మీ అందరు తెలిసిందే కదా. సదరు రైతు ఇచ్చిన డాక్యుమెంట్లు నిజమైనవా కావా అని ఆన్లైన్లో రెవెన్యూ రికార్డులు నిర్ధారణ చేసుకుంటారు. ఆ తర్వాత నానా కొర్రీలు పెట్టి అరకొరగా రుణం ఇస్తారు. అసలు పట్టదారు పాసు పుస్తకం తనఖా పెట్టుకోకుండా నేరుగా ఆన్లైన్లోనే వివరాలను యాక్సెస్ చేసి ఆ భూములను పంట రుణాలు ఇచ్చే వెసులుబాటు ఇటీవల కాలంలో అందుబాటులోకి తెచ్చారు. ఇందులోనూ గ్యాంబ్లింగ్ చేస్తున్నట్టు తేలింది. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో దళారుల అటవీ భూములను అటవీ హక్కు పత్రాలు, పట్టా పుస్తకాల పేరుతో నడిచిన దందా బయటపడింది. ఇరవై వేలు తీసుకుని ఆర్ఓఎఫ్ఆర్తో పాటు పంట రుణాలు ఇప్పించినట్టు గుర్తించారు. ఇలా రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో నకిలీ పోడు పట్టాలు, అటవీ అధికారుల రికార్డులు పరిశీలించకుండా నో డ్యూట్ సర్టిఫికేట్ లేకుండానే బ్యాంక్ అధికారులు రుణాలు ఇవ్వడం పైన విచారణ జరుపుతోంది జరుపుతున్నారు. బ్యాంకర్లు కూడా ఇన్వాల్వ్ కావడంతోనే ఈ మోసాలు జరిగినట్టయితే నిర్ధారించారు. మొత్తంగా వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలంలోని నకిలీ పాస్ పుస్తకాలతో క్రాప్ లోన్లు ఇచ్చారు. రైతులకు తెలియకుండా వారి పేర్లపై పైరవీకారులు బ్యాంక్ అధికారులతో కుమ్మక్కయ్యారు. కోట్ల రూపాయల్లో రుణాలు తీసుకున్నారు. రెండేళ్ల కిందట సిద్దిపేట జిల్లా మిరుదొడ్డిలో బ్యాంక్ సిబ్బంది కొందరు గ్రామస్తులు కలిసి బ్యాంక్ మేనేజర్ సంతకాన్ని ఫోర్జరీ చేసి నలభై ఏడు మంది రైతులకు పంట రుణాలు ఇప్పించిన విషయం బయటపడ్డది. ఇది మన దగ్గరనే కదా ఇది. ఇగో మళ్ళా సిద్దిపేట నెంబర్ వన్ అంతే, గిందికే ఇంకా మస్తుకుంది. డార్క్ సైడ్ ఆఫ్ సిద్దిపేట అని యుధిష్ఠిర్ అనేది చూపెడుతుంటుంది. మీకు ఎవరైనా మిత్రులు కొత్త వాళ్ళు బయటలు ఉంటే చెప్పుర్రి, మా ఛానల్లో చాలా వీడియోలు ఉంటాయి. డార్క్ సైడ్ ఆఫ్ సిద్దిపేట అనేక వీడియోలు ఉంటాయి. అంటే ఆ టైటిల్ తోటి తక్కువ ఉన్నది కానీ అట్లా దుర్మార్గాలు అన్నీ చూపెడతాం మేము. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డిలోని బ్యాంక్ సిబ్బంది కొందరు గ్రామస్తులు కలిసి బ్యాంక్ మేనేజర్ సంతకాన్ని ఫోర్జరీ చేసి నలభై ఏడు మంది రైతులకు పంట రుణాలు ఇప్పించిన విషయం బయటపడ్డది. ఇలా ఎక్కడెక్కడ ఎంతెంత పంట రుణాలు అక్రమంగా ఇచ్చారు, ఎవరి హయాంలో జరిగిందనే దానిపై కూడా పూర్తి ఎంక్వైరీ అయితే చేస్తున్నట. సో మొత్తంగా చాలా లెక్కలు ఉన్నాయి ఇలా. సో ఈ రుణం రైతు క్రాప్ లోన్ల విషయంలో కూడా గోల్మాల్ పదమూడు వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం యొక్క సాధించిన ఘనత.